Welcome to missionary biography. July పద్నాలుగు పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో గీర్ ట్రూడ్ లెమెన్స్ గారు జన్మించారు. అందరూ వీరిని పాకిస్తాన్ యొక్క మదర్ తెరీసాగా పిలుస్తారు. ఇరవై ఐదు సంవత్సరంన నెదర్లాండ్స్ ను వదిలి హిందూ మరియు బలూచిస్తాన్ ప్రాంతాలలో missionary గా, ప్రీస్ట్గా పనిచేస్తున్న తన సహోదరిని దర్శించుటకు వెళ్లారు. లెమెన్స్ గారు అక్కడ ఉన్న పేదవారిని, మానసిక రోగులను చూసి వారిపై కనికరపడి వారి కొరకు దరుల్ సుకున్ అను ఒక శరణాలయమును నెలకొల్పారు. దానిలో అనాథులు, ముసలివారు, వదిలివేయబడిన వారు, అంగవైకల్యం కలిగిన వారు మరియు తల్లిదండ్రులను లేని పిల్లలు మొదలగు వారు అనేకులు ఆ శరణాలయంలోనికి చేర్చబడ్డారు. అక్కడ అనేక మందికి వారు సేవ చేస్తూ ఆ ప్రాంతంలోనే సువార్త పరిచర్యను మొదలుపెట్టారు.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.